ఒక్కడే అని చెప్పడమే Islam మరియు హజ్ యొక్క మూలమైనటువంటి సందేశం. మిత్రులారా, ఈ విషయాన్ని మీరు అనుసరించండి, ఇన్షాల్లా తఆలా మరొకరికి అందజేయండి. చివరిగా ఒక హదీసు ద్వారా ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. సునన్ అబీ దావుద్ గ్రంథము హదీస్ నంబర్ ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ప్రకారం ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, ఎవరైనా అనవసరముగా ఒక చెట్టుని కొట్టివేస్తే, అంటే ఏ చెట్టు ద్వారా అయితే జంతువులు లాభపడుతూ ఉంటారో, ఏ చెట్టు యొక్క నీడలో మనుషులు సేద తీరుతూ ఉంటారో అలాంటి చెట్టుని అనవసరంగా కనుక అతను కొట్టివేస్తే అతను నరకాగ్నికి పోతాడు అన్నారు. సుభానల్లా. ఎప్పుడైనా విన్నారా ఈ విషయం? ఒక చెట్టుని అనవసరంగా కొట్టేస్తే అతనిపై పాపం అంటగడుతుందంట. ఏంటండి Islam? అసలు ఇదేంది? ఇది ధర్మమా? ఇది మతమా? లేక సహజమైనటువంటి జీవన విధానమా? ఇవాళ మనందరం కూడా ఒక క్రైసిస్ని అనుసరిస్తున్నాం, మనం ఫాలో అవుతున్నాం. ఏమిటా క్రైసిస్? చెట్లు లేవు. ప్రతి ఒక్కడు తన తన వద్ద ఉన్న చెట్టుని కొట్టేసి ఒక బిల్డింగ్ నిర్మిస్తున్నాడు, రెంట్ కోసం జనాల్ని ఆహ్వానిస్తున్నాడు. అయితే చెట్లను కూడా నాటండి, చెట్లు పెంచండి అని ప్రోత్సహిస్తుంది Islam. దాన్ని తీర్మానించి చెప్పడం జరిగింది ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు. సుభానల్లా తెలియజేస్తున్నారు, ప్రజలు నీడను తీసుకునేటటువంటి చెట్టు లేదా ఆ చెట్టు నుండి జంతువులు లాభం పడుతూ పొందుతూ ఉంటే అలాంటి చెట్లను కూడా కొట్టడం Islam నిషేధించింది అని. దీనికన్నా ఉత్తమమైనటువంటి విషయాలు ఇంకేమైనా ఉన్నాయా? మరొకటి సహీ బుఖారీ గ్రంథము సంపుటము ఆరు హదీస్ నంబర్ ఆరు వేల పది ఆరు వేల పన్నెండు ఈ రెండు హదీసులను మీరు పరిశీలించినట్లయితే ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, మీ యొక్క చెట్టు నుండి, సుభానల్లా వినండి, మీ యొక్క చెట్టు నుండి ఏ ప్రాణి అయినా, అంటే ఏ జంతువు అయినా, ఏ పక్షి అయినా లాభం పొందినా లేదా ఏ మానవుడు అయినా లాభం పొందినా అతను ఎంతవరకైతే తింటాడో అంతవరకు అది మీ సదఖాగా పరిగణించబడుతుంది అని చెప్పడం జరిగింది. సుభానల్లా. అంటే ఏదైనా పక్షి కానీ జంతువు కానీ లేదా మరొక మానవుడు కానీ వచ్చి మీ పంటలో నుండి కొంత భాగాన్ని అతను తినేస్తే లేదా ఆ జంతువు తినేస్తే అది కూడా మీ తరపు నుంచి చారిటీ సదఖాగా దానంగా పరిగణించబడుతుంది అని చెప్తుంది Islam. ఇంత ప్రేమపూర్వకమైన సహృదమైనటువంటి సందేశం Islam తో ఉండగా ఇవాళ మన ముస్లిములు ఎందుకు ఇలాంటి విషయాలని పక్కవారికి తెలియజేయడం లేదు? ప్రతిదీ దావత్లో భాగంగానే చేసుకోవచ్చు మీరు, ఇన్షాల్లా ఇన్షాల్లా ప్రతిదీ దావతే. ఒక మంచి విషయాన్ని మరొకరికి తెలియజేయండి. అదే కదా హజ్ నాడు అరఫా మైదానంలో ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన తోటి సహచరులందరితో తీసుకున్నటువంటి వాగ్దానము, ఓ నా సహచరులారా, ఈ విషయాలను మీరు విన్నా ఏదైతే వినున్నారో ఈ విషయాలను ఇక్కడ లేనటువంటి వారికి అందజేయండి అని చెప్పారు.